హలో అందరికీ, ఇదైతే ఫ్రాక్ చాలా బాగుంది కదా. ఇది శారీతోనైతే స్టిచ్చింగ్ చేసిన. ఇప్పుడు ఈ వీడియోలో అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే రెండు ఒకే వీడియోలో అయితే పెట్టేసిన. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూడండి నెక్ అయితే ఎంత పర్ఫెక్ట్ వచ్చింది కదా, కాటన్ ఫ్రాక్స్కి వచ్చినంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. అలాగే హ్యాండ్స్కి కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే ఇచ్చేసిన. ఇది టూ లేయర్ ఫ్రాక్ శారీతో అయితే కుట్టిన. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి అబ్బా. ఇదైతే శారీతో స్టిచ్చింగ్ అయితే చేసిన, ఇది మనది కాదు, కాకపోతే వేసుకున్నాకైతే నాకు వాళ్ళకి ఇవ్వాలని అయితే అస్సలు అనిపించట్లేదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అయితే ఇంకా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. ఇప్పుడైతే నేనైతే శారీ అయితే చూపిస్తున్నా, చూడొచ్చు. ఇదైతే శారీ అండి. ఇది నేను లైనింగ్ అయితే కాటన్ లైనింగ్ ఎయిటీ సెంటీమీటర్స్, అలాగే పాలిస్టర్ అయితే వాళ్ళు త్రీ మీటర్స్ అయితే తీసుకొచ్చిర్రు. అసలు అయితే ఈ ఫ్రాక్ ఇదైతే ఈ శారీని అంబ్రిల్లా ఫ్రాక్ అయితే స్టిచ్ చేయమన్నారు. అంబ్రిల్లా ఫ్రాక్ అంటే శారీ వేస్ట్ అయిపోతుంది కదా అనేసి అయితే నేను ఈ విధంగా, ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది అసలు, అందుకోసమే నాకు వేస్ట్ చేయాలనిపించలే. ఇంక ఇలా టూ లేయర్ ఫ్రాక్ అయితే మొత్తం శారీ యూజ్ చేయొచ్చు అని అయితే నేను ఈ విధంగా అయితే కుట్టేసిన. చూడొచ్చు, నేను లైనింగ్ అయితే ఇప్పుడు ఫోల్డింగ్ ఎలా చేస్తున్నానో మీరైతే అబ్జర్వ్ చేయండి. నాలుగు ఫోల్డింగ్ల మీద అయితే పెట్టేసిన నేను. ఇది ఫ్రాక్ కాబట్టి ఫ్రాక్ బ్యాక్ ఫ్రంట్ అయితే ఒకేసారి అయితే కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. మనకు ఆ లెంత్ ఎంత కావాలి అలాగే వెడల్పు ఎంత కావాలి చూసుకోవాలి. ఫస్ట్ అయితే నాలుగు మడతల మీద అయితే వేసేసుకోవాలి. ప్లీజ్ ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే నేను ఫ్రాక్ అయితే ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నా, చూడొచ్చు. ఫోర్టీన్ అండ్ హాఫ్ ఫిఫ్టీన్ వరకు అయితే తీసేసుకోవచ్చు అండి. బాడీ పొడవు అయితే ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే తీసుకొని ఇక్కడైతే మనం స్ట్రైట్గా అయితే మార్కింగ్ చేసుకోవాలి. కింద ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి స్ట్రైట్గా మార్కింగ్ కొట్టేసుకున్నామంటే మనకు మార్కింగ్ అనేది ఈజీగా గుర్తుంటుంది. ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే నేను బాడీ పొడవు అయితే తీసేసుకున్నా, మీరు ఫిఫ్టీన్ వరకు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడైతే నెక్ వెడల్పు అయితే టూ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నా. అలాగే షోల్డర్ అయితే త్రీ అండ్ హాఫ్, నెక్ వెడల్పు two and half, shoulder three and half, neck deep five and half. చూడండి నేనైతే మరీ మరీ చెప్తున్నా, నెక్ వెడల్పు two and half, shoulder three and half, అలాగే నెక్ డీప్ అయితే five and half. Five and half దగ్గర మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు సంక డౌన్ అయితే సిక్స్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నా. ఈ మెజర్మెంట్ అయితే ఎవరికైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఒకసారి అయితే ఈ మెజర్మెంట్తోనే నేను చూపించిన విధంగా అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయండి, ఎవరికైనా ఈజీగా సెట్ అయిపోతుంది. చూస్తున్నారా, సిక్స్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత మనమైతే ఒక స్ట్రేట్గా అయితే ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఆ చెస్ట్ లూజ్ అయితే ఎయిట్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నా. అలాగే టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే పెట్టేసుకున్నా. టూ ఇంచెస్ ఉందా లేదా అది మా ఏమంటే టేప్తోనైతే చూసుకుంటున్నా. చూడండి నేను రాసి కూడా చూపిస్తున్నా. Neck deep five and half, సంక down six and half, shoulder three and half, neck వెడల్పు టూ అండ్ హాఫ్. ఇక్కడ మనకు వన్ ఇంచు వరకు అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని సంక రౌండ్ అయితే తీసేసుకోవాలండి. సేమ్ ఇది ఈ విధంగా అయితే డ్రా చేసేసుకోండి. మీకైతే పర్ పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఫిట్టింగ్ వస్తుంది మీకు. ఈ కటింగ్తోని మీరు చేస్తే మాత్రం. ఇక్కడ నడుము అయితే నేను సెవెన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. Seven and seven seven and half అయితే నడుము లూజ్ అయితే తీసుకున్నాను. అలాగే మనకు డాట్స్ కోసం అయితే వన్ ఇంచు పెట్టేసుకున్నాం. మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే టూ ఇంచెస్ పెట్టుకొని ఈ విధంగా అయితే స్కేల్తోనే స్ట్రేట్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనకు క్రాస్గా అయితే తీసుకోవాలండి. ఇది గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా సరే నడుము దగ్గర ఒక వన్ ఇంచ్ వరకు ఈ విధంగా క్రాస్గా తీసుకుంటే ఏంటంటే మనకు నడుము దగ్గర ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది, హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేనైతే నెక్కు స్టార్ నెక్ పెడుతున్నా కాబట్టి నెక్కుకు అయితే ఒక వన్ ఇంచ్ వరకు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే బయటికి రావాలండి. బయటికి వచ్చిన తర్వాత మనం నెక్ షేప్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. సేమ్ ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకైతే నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే మనకు నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడైతే మనము లోతు తీయాలి కదా, ఫ్రంట్ పార్ట్కి అయితే లోతు తీసుకుంటాం కదా సంకకి ఎప్పుడైనా. నేనైతే ఫ్రంట్ పార్ట్కి అయితే లోతు కూడా ఇక్కడ డ్రా చేసి అయితే చూపించిన, అది కటింగ్ ఎలా చేస్తా అనేది కూడా చూపిస్తా చూడండి. నేనైతే ఇప్పుడు మనం మార్కింగ్ ఎలా వేసుకున్నామో యాజ్ it is అదే విధంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ప్లీజ్ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి ఫ్రాక్స్ అయినా ఇంకా బ్లౌజులు అయినా మోడల్స్ అయితే చాలా వస్తాయి, అందుకోసమే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ అయితే ఇవ్వాలి. మనకి ఇప్పుడు లూజు చెస్ట్ లూజ్ ఉంది కదా, చెస్ట్ లూజు కోసం అయితే గుర్తు కోసం టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. టక్స్ అనేది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు యూజ్ అవుతుంది, అందుకోసమే టక్స్ అనేది ఇచ్చుకోవాలి, ఖచ్చితంగా మర్చిపోకండి. ఇంక ఇప్పుడైతే నేను ఏ పార్ట్కు ఆ పార్ట్ అయితే సపరేట్ చేస్తున్నా చూడొచ్చు. ఇవి పైన అయితే మనకు జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ అయితే సపరేట్ చేసేసుకోవాలి. జాయింట్ సపరేట్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ చేయలేదు కదా, బ్యాక్ నెక్ కొంచెం డీప్ పెట్టుకుందాం అనేసి బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ చేసుకోలేదు. చూడండి, ఇదైతే బ్యాక్ పార్ట్, అదైతే ఫ్రంట్ పార్ట్. బ్యాక్ అయితే నేను ఒక సిక్స్ లేదా సిక్స్ అండ్ హాఫ్ అయితే డీప్ తీసుకుంటున్నా. ఇక్కడ బ్యాక్ నెక్కి అయితే నేను రౌండ్ నెక్కే పెట్టేస్తున్నా. చూడండి, నేనైతే రౌండ్ నెక్కే పెట్టేసుకుంటున్నా. ఈ ఫ్రాక్ కుట్టేటప్పుడు అయితే మస్తు హెడేక్ వచ్చింది అబ్బా, ఎందుకు అంటారా, ఇదైతే ప్యూర్ జార్జెట్ ఉంది, జారిపోతూ ఉంది, తలనొప్పి వచ్చేసింది. అసలు ఈ ఫ్రాక్ కుట్టినప్పుడు వచ్చినంత తలనొప్పి ఇంకేది రాలే. చూస్తున్నారు కదా, నేనైతే రౌండ్ నెక్ అయితే కట్ చేసుకున్నా, అది రౌండ్ నెక్ మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుని ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తున్నారు కదా. ఇంక ఇప్పుడైతే మనము ఇక్కడ సంక డౌన్ అనేది కట్ చేసుకోవాలి, అలాగే నెక్ కూడా కట్ చేసుకోవాలి. చూడండి, మనం మార్కింగ్ చేసి పెట్టుకున్నామంటే కటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మార్కింగ్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది, అందుకోసమే కటింగ్ చేయకముందుకే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే సంక డౌన్ తీసుకున్న తర్వాత నెక్ కూడా కట్ చేసుకోవాలి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా. ఈ ఫ్రాక్స్ అయితే చాలా ఉన్నాయి మన ఛానల్లో, అయితే ఇంకా చాలా చాలా వస్తాయి. మీకు ఏ మోడల్స్ కావాలన్నా కామెంట్ అయితే చేయండి, నేనైతే అదే మోడల్ చూపిస్తా. చూస్తున్నారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కటింగ్, కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అలాగే మనకు స్టిచ్చింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. స్టార్టింగ్లో నేను ఫ్రాక్ వేసుకొని కూడా చూపించిన, అదైతే మనది కాదు, కస్టమర్స్ వాళ్ళని అడిగా వేసుకోమన్నారు, అందుకోసం వేసుకొని అయితే మీకు చూపించిన.
కానీ అదైతే వాళ్ళకి ఇవ్వాలని నాకు లేదు, కానీ మనదైతే కాదు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కానీ అంత ఏమంటారు కంఫర్ట్ అయితే ఉంది, చాలా కంఫర్ట్ ఉంది. ఫ్రాక్ కంఫర్ట్ ఉంది, అలాగే చాలా నీట్ ఫినిషింగ్ ఉంది, చూడడానికి కూడా బాగుంది. ఇదైతే లైనింగ్, లైనింగ్ అయితే నేను పొడుగు చూసుకున్నా ఎంత సరిపోతుందా లేదా చూసుకున్న తర్వాత లైనింగ్ని అయితే రెండు భాగాలు అయితే చేస్తున్నా. లైనింగ్ మూడు మీటర్లు ఇచ్చారు కదా, వన్ రెండు భాగాలు చేస్తున్నా. అంటే మీటర్ ఉన్నారా మీటర్ ఉన్నారా, ఒక సైడ్కు మీటర్ ఉన్నారా ఇంకొక సైడ్కు మీటర్ ఉన్నారా అయితే వస్తుంది. ఈ విధంగా రెండు భాగాలు అయితే చేసి పెట్టుకోండి. అది ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది స్టిచ్చింగ్లో అయితే చూపిస్తా. ఇప్పుడైతే నేను శారీని అయితే బాడీ పార్ట్కి ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నా చూడండి. రెండు ఫోల్డింగ్లు అయితే వేసుకున్నానండి. ఒక అంచు చివరి ఉంటుంది కదా, ఒక చివరికి అయితే రెండు ఫోల్డింగ్లు చేసుకొని మనకు కావాల్సినంత అయితే కట్ చేసుకోవాలి. ఇది కూడా జాయింట్ ఉంది కాబట్టి జాయింట్ అయితే ఓపెన్ చేసేసుకోవాలి. శారీస్ ఎప్పుడైనా మనకి ఇవి సిజర్తో స్ట్రేట్గా కట్ చేయడం రాదు కాబట్టి కొంచెం కటింగ్ చేసి ఈ విధంగా చింపినామంటే కరెక్ట్గా ఒకే లైన్గా అయితే వచ్చేస్తుంది, ఎగులు దిగులు లేకుండా మాత్రం వస్తుంది. ఇది ఒక చిన్న టిప్పు, ఎవరైనా కావాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ కోసం అయితే ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేస్తున్నా. ఫస్ట్ రెండు మడతలు ఉంది, రెండు మడతల నుంచి ఇంకా పైకి అయితే ఫోల్డింగ్ చేసేసిన. మనకి శారీ ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి ఈ విధంగా అయితే చేస్తున్నా. మీకు క్లాత్ సరిపోతే ఇంకా జాయింట్ అయితే చేసుకోవచ్చు అండి, అంటే సంక దగ్గర జాయింట్ అయితే చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం కెమెరా అయితే సైడ్కి వచ్చేసింది, చూసుకోలేదు, సారీ అండి. లెంత్ అయితే నేను హ్యాండ్ పొడవు అయితే టెన్ ఇంచెస్ పెట్టిన, అలాగే ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే డౌన్ చేస్తున్నా. టెన్ ఇంచెస్ అయితే హ్యాండ్ పొడవు, సంక దగ్గరికి వచ్చినాక త్రీ ఇంచెస్ అయితే డౌన్ చేసిన తర్వాత సేమ్ యాజ్ it is అయితే కట్ చేసుకోండి. ఇది మనకు కుట్టేటప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇది నేను చూసుకోలేదు, వీడియో కొంచెం జరిగిందా లేదా అనేది చూసుకోలేదు, కెమెరా అనేది కొంచెం జరిగింది, సారీ అండి. ఎవరికైనా అర్థం కాకపోతే చెప్పండి, ఇంకా వేరే క్లాత్ కూడా ఒకటి కట్ చేసి అయితే చూపిస్తాను మీకోసం. ఇలాగా చూస్తున్నారా, ఇది కూడా జాయింట్ ఉంది కాబట్టి జాయింట్ అయితే ఓపెన్ చేసేసుకోవాలి. జాయింట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తున్నా చూడొచ్చు, మనకైతే చాలా పెద్దగా ఉంటుంది. ఇది మొత్తం ఫ్రిల్స్ పెడితే దగ్గరికి వస్తుంది చూడండి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టినప్పుడు అయితే వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఫ్రాక్ చూశారు కదా మీరు. ఇప్పుడైతే మనకు కింద ఫ్రాక్ కుర్చీలు పెట్టుకోవడం కోసం పొడవు అయితే చూసుకుంటున్నా. పొడవు అయితే నేను ట్వంటీ సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. ఒక లేయర్ అయితే ట్వంటీ సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నా, ఇంకొక లేయర్ అయితే ఎయిట్ ఇంచెస్ అయితే తీసుకుంటాను. ఒక పొడవు, ఇది ఫస్ట్ మెయిన్ పొడవు వస్తుంది కదా, మెయిన్ పార్ట్ ఉంటుంది కదా, ఆ లేయర్ ఇది పెద్ద లేయరు. పెద్ద లేయర్ అయితే ట్వంటీ సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నా. ఇది కూడా కొంచెం కట్ చేసి ఈ విధంగా చింపినామంటే కరెక్ట్గా మనకు స్ట్రేట్గా వచ్చేస్తుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ మనము కత్తెరతోని మార్కింగ్ చేసి కట్ చేయాలంటే కష్టం అవుతుంది. ఇంకొక లేయర్ ఎయిట్ ఇంచెస్ అన్నా కదా, అదైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే చూపిస్తా. ఇప్పుడైతే మనము ఈ నెక్ మార్కింగ్ ఎలా వేయాలి అనేది అయితే చూపిస్తున్నా చూడండి. మనం నెక్ కట్ చేసినప్పుడు ఆ నెక్ పీసెస్ ఉంటాయి కదా, ఆ నెక్ పీసెస్ని ఇలా క్యాన్వాస్ మీద అయితే పెట్టేసుకొని ఒక పెన్నుతోనైనా మార్కర్తోనైనా సేమ్ అది ఎలా ఉందో అలా యాజ్ టీజ్ చేశారంటే మనకు స్టిచ్చింగ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. నెక్ మీరు ఏ మోడల్ పెట్టుకున్నా కూడా ఈ టిప్ అయితే యూజ్ చేయండి. మనం నెక్ కట్ చేసిన పీస్తోనైతే క్యాన్వాస్తోనైతే ఈ విధంగా కట్ చేసుకోండి. క్యాన్వాస్తోని మనం నెక్కులు వేసుకుంటే మాత్రం నెక్కులు అయితే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఇది మాత్రం మర్చిపోకండి ఎవరైనా సరే. ఫ్రాక్లకైనా బ్లౌజ్లకైనా క్యాన్వాస్తో చాలా నీట్గా వస్తుంది. ఇంకా నేను రౌండ్ నెక్ కూడా అలాగే కట్ చేసిన, బ్యాక్ నెక్ ఈ రెండు అంటే ఇంకా లాంగ్ వీడియో అయితే ఇంకా లెంతీ అవుతుంది అనేసి అయితే ఒక్కొక్కటి చూపిస్తున్నా చూడండి. నేనైతే రెండు నెక్కులు అయితే ఈ విధంగా క్యాన్వాస్ మీద అయితే డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ లైనింగ్ మీద అయితే కట్ చేసుకోవాలి. లైనింగ్ కొంచెం మనము ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే లైనింగ్ అనేది దీనికి కొంచెం ఫోల్డింగ్ చేసి కుడతాం కాబట్టి లైనింగ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మీకు ఇవన్నీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లారిటీ వస్తుంది, ఎందుకు అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లారిటీ వస్తుంది. చూస్తున్నారా, ఇప్పుడు క్యాన్వాస్ అయితే లైనింగ్ మీద పెట్టయితే ఐరన్ చేసుకుంటే మనకు ఈ క్యాన్వాస్ అనేది లైనింగ్కి అతుక్కోపోతుంది. నేనైతే ఐరన్ చేసేసుకున్నా, దానికి అతుక్కుపోతుంది. ఈ విధంగా ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మనము క్లాత్ ఉండాలని చెప్పినా కదా, ఆ హాఫ్ ఇంచ్ క్లాత్ని అయితే క్యాన్వాస్ లోపలికి అయితే ఫోల్డింగ్ చేయాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నా సేమ్ ఇదే విధంగా అయితే ఫోల్డింగ్ చేసి అయితే కట్ చే కుట్టు అయితే వేసేసుకోండి. ఆ హాఫ్ ఇంచ్ క్లాత్ ఇందులో ఫోల్డింగ్ చేయడం వల్ల మనకు నీట్ ఫినిషింగ్ వస్తుంది. ప్లీజ్ ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది వీడియో, నచ్చిందా లేదా ఒక చిన్న కామెంట్ అయితే చేసి చెప్పండి. మీరు చెప్పే కామెంట్తోని ఇంకేమైనా ఇంప్రూవ్ చేసుకోవాలా ఇంకేంటి అనేది అనేది కొంచెం మాకు ఆలోచన వస్తుందండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు రౌండ్ ఉంది కదా, ఈ లోపలికి ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. అబ్బా, ఇంత పెద్ద వీడియోకి వాయిస్ ఓవర్ వేయడం అంటే చాలా కష్టం అబ్బా, కానీ తప్పదు కదా. ఇంకా ఇదే విధంగా అయితే ఫ్రంట్ నెక్ కూడా స్టార్ నెక్ సేమ్ అదే విధంగా అయితే కట్ ఏమంటారు కుట్టుకొని అయితే పక్కన పెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడైతే మనము ఇది నేను గమ్ము పెట్టి అయితే అతికించుకున్నా, బాడీ లైనింగ్ అలాగే మెయిన్ పార్ట్ గమ్ము పెట్టి అయితే అతికించుకున్నా. ఎందుకంటారా, ఇది జారుడు క్లాత్, ఈ విధంగా అతికించుకున్నా కూడా నాకైతే హెడ్ఏక్ అయితే వచ్చేసిందండి, ఫుల్ హెడ్ఏక్ వచ్చింది. ఇంకా అతికించుకున్నా కాబట్టి ఎక్స్ట్రా పీస్ అయితే కట్ కట్ చేసుకోవాలి. మనకు గమ్ము పెట్టి అతికించుకున్న తర్వాత లైనింగ్ను బట్టి ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ అయితే ఈ విధంగా చూడండి. నెక్ నేను ఎలా వేస్తున్నా ఏంది అనేది మీరైతే అబ్జర్వ్ చేయండి. సేమ్ యాజ్ it is ఇదే విధంగా అయితే మీరు కూడా వేసేసుకోండి. నేను చెప్పడంలో ఏమైనా కన్ఫ్యూజ్ అయితే మాత్రం సారీ అండి, ప్లీజ్ క్షమించండి. ఎందుకంటే ఇంత పెద్ద వీడియోస్కి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం ఈ మధ్యనే ఇస్తున్నాను. ఇంత ముందుకు only four five minutes videos అయితే పెట్టేది. ఇంక ఇది కూడా నేను అందుకే టూ పార్ట్స్ పెడదాం అనుకున్నా, కాకపోతే టూ పార్ట్స్ అంటే చూస్తారా లేదో, ఇంట్రెస్ట్ ఉండిద్దో లేదో సర్లే అనేసి అయితే ఇంకా రెండు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలో అయితే పెట్టేసిన. ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి అబ్బా. ఎలా ఉందో చెప్తే కొంచెం నాకు ఒక క్లారిటీ వస్తుంది, ఓకేనా. ఈ విధంగా మళ్ళీ మనం అనుగుడు కుట్టు అయితే వేసేసుకోవాలి. పైనుంచి ఇది లోపలికి ఇట్లా ఏంటంటే ఈజీగా టర్న్ అయిపోతుంది. ఈ విధంగా అనుగుడు కుట్టేసుకోవడం వల్ల మనకు లోపలికైతే ఈజీగా టర్న్ అయితే అయిపోతుంది. చూస్తున్నారా, పైనుంచి ఒక కుట్టు అయితే వేయడం మర్చిపోకండి. ఈ కుట్టు వేయడం వల్ల ఇప్పుడు చూడండి మనం టర్నింగ్ చేస్తే ఈజీగా టర్న్ అయిపోతుంది. ఇలా టర్నింగ్ చేసినప్పుడు మీకు కుట్టు అవసరం లేదు, మేము హెమ్మింగ్ చేసుకుంటాం అనుకుంటే హెమ్మింగ్ అయినా చేసేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కుట్టు అయినా వేసేసుకోవచ్చు. ఇవి డ్రెస్సెస్ కాబట్టి కుట్టేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే అందుకోసమే కుట్టు అయితే వేస్తున్నా, హెమ్మింగ్ అవసరం లేదు వీటికి. నీ కుట్టేసినా కూడా చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది ఉంటుంది.
ఆల్రెడీ స్టార్టింగ్లో ఫ్రాక్ అయితే చూసిరు కదా ఎంత నీట్గా ఉందో నెక్ అయితే చూడండి. సేమ్ యాజ్ it is ఇదే విధంగా అయితే కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే మాత్రం కట్ చేసుకోండి. చూడండి మీకు ఎంత నీట్గా కనిపిస్తుంది కదా, సేమ్ ఇలాగే మనం ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలండి. ఇంకా ఇదైతే మనం నెక్ రెడీ అయిపోయిన తర్వాత నెక్ వేసిన తర్వాత డాట్స్ పెట్టాలి కదా. డాట్స్ కోసం అయితే మనము నేను షోల్డర్ దగ్గర నుండి తీసుకున్నా చూడండి. షోల్డరు మధ్యలోకి షోల్డర్ మధ్యలోకి ఫోల్డింగ్ చేసిరంటే మనకు డాట్స్ వేసే పార్ట్ అయితే ఈజీగా వస్తుంది. షోల్డర్ మధ్యలోకి ఫోల్డింగ్ చేసి పైన అలాగే కింద ఇట్లా ఉంచండి, మీకు డాట్స్ వేసే పాయింట్ అయితే కనిపిస్తుంది. సేమ్ ఇదే విధంగా అయితే డాట్స్ అయితే వేసేసుకోండి. నేను ఎలా చూపించానో అదే విధంగా నేను షోల్డర్ పట్టుకోవడం ఎలా పట్టుకున్నా ఏంటి అనేది మీరు చూస్తే ఒకసారి అర్థమవుతుంది. ఇంకా సేమ్ అదే విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలండి. మనం నెక్ పీస్ అయితే సేమ్ అలాగే వేసుకున్న తర్వాత ఇది కూడా డాట్స్ అన్నీ వేసుకొని అయితే రెడీ పెట్టేసుకోవాలి. రెడీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను షోల్డర్స్ అయితే అతుక్కుంటున్నా చూడొచ్చు. ఒకదాని మీద ఒకటి ఆపోజిట్లో వేసుకోవాలి, ఒకటి రివర్సు ఒకటి ఉల్టా. ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ కొంచెం స్ట్రాంగ్ ఉండాలి కాబట్టి ఒక రెండు కుట్లు అయితే వేసేసుకోండి. ప్రతిదీ డబల్ కుట్టు వేసుకోవడం అయితే మర్చిపోకండి, అప్పుడే ఫ్రాక్ అయితే మనకు చాలా గట్టిగా ఉంటుంది. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి అబ్బా. మీకు ఇంకేమైనా ఫ్రాక్స్ మోడల్స్ కావాలన్నా, ఎలాంటి ఫ్రాక్స్ కావాలైనా, అంబ్రిల్లానా లేకపోతే ఇంకా three layer frock, two layer frock, coat model, ఇంకా లేదంటే కాటన్ ఫ్రాక్స్ ఏవి కావాలన్నా కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా మీకైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? చూడండి షోల్డర్స్ అతుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్ అయితే ఎంత నీట్గా ఉందో చూస్తున్నారు కదా. నాకైతే నెక్ బాగా నచ్చింది అబ్బా, మస్తు వచ్చేసింది. ఇంక ఇదైతే హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే ఉల్టా సీదా తీసుకొని అయితే మనం కింద ఫోల్డింగ్ చేసి అయితే కుట్టు వేసేసుకోవాలి. ఎవరికైనా ఈ విధంగా ఫోల్డింగ్ చేసి కుట్టు వేసుకోవడం ఇంట్రెస్ట్ లేకపోతే మనము ఏమంటారు పికో అయినా చేసేసుకోవచ్చు. నాది పికో మిషన్ కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి ఇంకా నేను ఫోల్డింగ్ చేసే కుట్టేస్తున్నా. ఈ విధంగా కుట్టినా కూడా బాగుంటుంది. అలాగే మీరు నాకు ఇలా వద్దు అనుకుంటే పికో చేసుకున్నా బాగానే ఉంటుంది. మొత్తం ఇంకా హ్యాండ్ అయితే ఈ విధంగా ఫోల్డింగ్ చేసి అయితే కుట్టేసుకోవాలండి. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎలా ఉందో చెప్పడం అయితే మర్చిపోకండి. ఎందుకు ఇంతగానం అడుగుతున్నానా అంటే అసలు నా వీడియోస్ మీకు అర్థం అవుతున్నాయా లేదా, ఎలా ఉన్నాయి తెలుసుకోవడం కోసమే నేను ఇంతగానం మరీ మరీ అడుగుతున్నానండి. ఇంత కష్టపడి అయితే కుట్టినా కదా, కానీ ఈ ఫ్రాక్ అయితే నాకు ఫుల్ హెడేక్ వచ్చింది. చాలా అంటే చాలా ట్రబుల్ చేసేసింది అసలు. వామ్మో ఇంత అంత కాదు, ఒక రేంజ్లో ఆడుకుంది ఈ ఫ్రాక్ నన్నైతే. అప్పుడు అనిపించింది అబ్బా వాళ్ళు అంబ్రిల్లా ఫ్రాక్ కుట్టమన్నారు కదా, అదే కుట్టేస్తే అయిపోయేది కదా, అనవసరంగా టూ లేయర్స్ అనేసి స్టార్ట్ చేసిన అనైతే తర్వాత ఫీల్ అయినా. కానీ డ్రెస్ మొత్తం కుట్టినాక మొత్తం అవుట్ఫిట్ చూసినాక చాలా హ్యాపీ అనిపించింది, ఆ కష్టం అంతా పోయింది. ఇప్పుడు ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తున్నా చూడండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు కింద వదిలేసి మనం మళ్ళీ స్టార్టింగ్ పాయింట్లో ఒక టూ ఇంచెస్ వరకు అయితే వదిలేయండి, ఎందుకంటే మనకు అక్కడ ఖర్చు వస్తుంది కాబట్టి ఖర్చులోకి ఫ్రిల్స్ అవసరం లేదు కాబట్టి ఒకటి టూ ఇంచు వరకు వదిలేసిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోండి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటేనే మనకి ఈ ఫ్రాక్ అయితే అందంగా కనిపిస్తుంది. ఇలాంటి ఫ్రాక్స్ అయితే కాలేజీ పిల్లలకైనా, అలాగే డైలీ జాబ్స్ చేసే ఉమెన్స్కైనా, లేదంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైనా నైటీలు అలాంటివి వేసుకునే వాళ్ళు ఇలాంటివి వేసుకుంటే చక్కగా స్కూల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు, అలాగే బయటికి వెళ్ళొచ్చు, షాప్కైనా వెళ్ళిపోవచ్చు. నైటీలు వేసుకొని అబ్బా ఎలా పోవాలి అని చున్నీలు వేసుకొని అవన్నీ ఇబ్బంది పడేవాళ్ళు. ఇలాంటి ఫ్రాక్స్ అయితే మనం డైలీ యూస్కి బాగుంటుంది, కాలేజీ పిల్లలకి బాగుంటుంది, అలాగే వర్క్ చేసే ఉమెన్స్కి కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది, బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా సరే, ఓకేనా? చూడండి ఈ విధంగా అయితే చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. మొత్తం అయితే ఇదే విధంగా అయితే ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోండి. నేనైతే ఓన్లీ వన్ హ్యాండ్ అయితే చూపిస్తాను ఈ వీడియోలో, ఎందుకంటే మొత్తం లెంత్ అవుతుంది, అందుకోసమే వన్ హ్యాండ్ని అయితే క్లియర్గా అయితే చూపిస్తేస్తున్నా. మీకు అర్థమైతే అర్థం అవుతుందని అయితే అనుకుంటున్నా. చూస్తున్నారా, ఈ విధంగా ఉంటుంది మనకు ఫ్రిల్స్ పెట్టిన తర్వాత. ఇప్పుడు కిందికి ఫ్రిల్స్ పెట్టేసినాం కదా, ఇంకా పైకి కూడా సేమ్ అదే విధంగా అయితే ఒక టూ ఇంచెస్ వరకు అయితే వదిలేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it is పైన కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి నేను సేమ్ వీడియోలో అయితే చూపించేస్తున్నా. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకి వేసుకున్నప్పుడు అయితే భలే క్యూట్ క్యూట్గా ముద్దు ముద్దుగా ఉంటుంది. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూస్తున్నారా, ఇలా ఉంటుంది హ్యాండ్ అయితే. ఈ హ్యాండ్ అయితే చాలా బాగుంటుంది, నాకైతే చాలా చాలా ఇష్టము. ఇప్పుడైతే ఇది మనం మెయిన్ పార్ట్కి ఎలా అతుక్కోవాలనేది చూపిస్తున్నా చూడొచ్చు. మనము సరిపడా ఫ్రిల్స్ పెట్టుకున్నాం కాబట్టి మధ్యలోంచి కాకుండా ఇలా స్టార్టింగ్లోంచి అయినా కుట్టు వేసేసుకోవచ్చు అండి. లేదు మాకు స్టార్టింగ్ నుండి కొంచెం ప్రాబ్లము ఎక్కువ తక్కువ అవుతుందేమో అనుకునే వాళ్ళైతే మనము బ్లౌజ్కి మధ్యలోంచి ఎలా హ్యాండ్స్ వేస్తామో సేమ్ అలాగే మధ్యలోంచి అయితే హ్యాండ్స్ వేసేసుకోవచ్చు. నేనైతే ఇది హార్మ్డ్ ఏమంటారు సంఖ ఎంత ఉందో అంతే పెట్టుకున్నా కాబట్టి ఇంకా నేను స్టార్టింగ్ నుండి వేసేస్తున్నా. చూస్తున్నారా, మనకి ఎక్కువ తక్కువ అనేది ఏమి ఉండదు. ఒకవేళ ఎక్కువైనా కూడా ఎక్కడైనా చిన్న ఫ్రిల్ పెట్టేస్తే అయిపోతుంది, తక్కువ అనేది ఉండకూడదు, కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే మధ్యలో చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టి అడ్జస్ట్ చేసేయచ్చు. ఇంకా నేనైతే ఈ విధంగా అయితే కుట్టు అయితే వేసేసుకున్నా చూడొచ్చు. ప్రతి ఒక్కటైతే డబల్ కుట్టు అయితే వేసేసుకోండి. రెండు సైడ్లా నేను హ్యాండ్స్ అయితే అతుక్కున్నా. అతుక్కున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంది ఫ్రంట్. ఈ విధంగా బ్లౌజ్కి కూడా చాలా బాగుంటుందబ్బా. ఇప్పుడు నేను సెకండ్ లేయర్ కోసం అయితే చూపిస్తున్నా చూడండి. ఎయిట్ ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేసుకోండి సెకండ్ లేయరు. నేను సెకండ్ లేయర్ కోసం అయితే చూపిస్తున్నా. ఫస్ట్ కటింగ్లో ఎందుకు చూపించలేదు అక్క అంటే వాళ్ళు అసలైతే అంబ్రిల్లా ఫ్రాక్ అన్నారు. సర్లే ఇంకా సింగిల్ లేయర్తోని ఫ్రిల్స్ పెట్టి కుడదాము, టూ లేయర్స్ కాకుండా అనుకున్నా. మళ్ళీ తర్వాత ఏ బాగుంది కదా ఎందుకు వేస్ట్ చేయడం అనేసి అయితే మళ్ళీ ఒక ఐడియా వచ్చి ఇప్పుడైతే నేను ఎయిట్ ఇంచెస్ వరకు అయితే కట్ చేసి దీన్ని కూడా ఒక సైడ్కి అయితే ఫోల్డింగ్ చేసి అయితే కుట్టేస్తున్నా. ఇది చిన్న లేయరు, పెద్ద లేయర్ అయితే మనకు కటింగ్లోనే చూపించిన నేను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు పెద్ద లేయర్కి చిన్న లేయర్కి ఒక వన్ మీటర్ అయితే తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు పెద్ద లేయరు త్రీ త్రీ మీటర్స్ తీసుకున్నాం అనుకో, చిన్న లేయర్ మాత్రం ఫోర్ మీటర్స్ తీసుకోవాలి.
ఎందుకంటే మనకు పెద్ద లేయర్ నడుము, ఇప్పుడు మనం నడుము అతుక్కుంటున్నా చూడండి. ఇప్పుడు బాడీ పార్ట్కి అయితే నేను చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టి అయితే అతుక్కుంటున్నా. ఇది బాడీ పార్ట్ మనకి ఏంటంటే థర్టీ ఎంత థర్టీ ఇంచెస్ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ అది తక్కువే ఉంటుంది కాబట్టి త్రీ మీటర్స్ అయితే సరిపోతుంది. అలాగే మనకి కింద ఫ్రా కింద ఫ్రిల్స్ వస్తాయి కదా, కింద కూడా సెకండ్ లేయర్ ఫ్రిల్స్ వస్తుంది కదా. ఫస్ట్ లేయర్ కంటే సెకండ్ లేయర్ కొంచెం ఎక్కువ ఉండాలి. ఇంకా థర్డ్ లేయర్ పెట్టాలి అనుకుంటే సెకండ్ లేయర్ కంటే మళ్ళీ థర్డ్ లేయర్ ఇంకెక్కువ ఉండాలి. ఎట్లా అంటే మెజర్మెంట్లో మీకు చెప్పాలి అంటే ఇప్పుడు ఫస్ట్ లేయర్ త్రీ ఇంచెస్ ఉందని, అది త్రీ మీటర్స్ ఉందనుకో, సెకండ్ లేయర్ ఫోర్ మీటర్స్ ఉండాలి. ఆ సెకండ్ లేయర్ ఫోర్ మీటర్స్ ఉంది కాబట్టి ఆ థర్డ్ లేయర్ ఫైవ్ మీటర్స్ ఉండాలి. అలా ఉండాలి. క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. చూస్తున్నారా, నేను నడుముకైతే మొత్తం ఫ్రిల్స్ అయితే అతికిచేసిన. ఫ్రిల్స్ మొత్తం పెట్టిన తర్వాత ఇప్పుడైతే లైనింగ్, నేనైతే లైనింగ్ మెయిన్ పార్ట్ అయితే ఒకేసారి ఫ్రిల్స్ పెట్టట్లేదు. చాలామంది ఇదే మిస్టేక్ చేస్తున్నారు ఫ్రాక్స్కి అయితే. నడుముకి ఏం చేస్తున్నారంటే లైనింగ్ మెయిన్ పార్ట్ ఒకేసారి ఫ్రిల్స్ అయితే పెడుతున్నారు. అలా అయితే పెట్టకండి. అలా పెట్టడం వల్ల మనకు నడుము దగ్గర ఇట్లా ఉబ్బెత్తుగా ఆ పొట్ట ఉన్న వాళ్ళకి ఇంకా గలీజ్గా అలా కనిపిస్తుంది. అలా కాకుండా ఏ పార్ట్కి ఆ పార్ట్ అయితే మీరు ఫ్రిల్స్ అయితే పెట్టేయండి. ఇలా ఫ్రాక్ నీట్గా ఉంటుంది, వేసుకున్నప్పుడు కూడా మనకు చిరాకు లేకుండా ఉంటుంది. చూడండి, మనం లైనింగ్ కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టి అయితే అతికించుకోవాలి. చిన్న చిన్నగైనా లైనింగ్ అది మన చాయిస్, చిన్నగైనా పర్లేదు పెద్దగైనా పర్లేదు, కానీ ఆ మెయిన్ పార్ట్ అయితే చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రిల్స్ మొత్తం మనకు లైనింగ్ మొత్తం అయిపోయేలాగైతే ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. అమ్మో, నాకైతే ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టంగా ఉందబ్బా. చూస్తున్నారా, ఫ్రిల్స్ పెట్టిన తర్వాత ఎంత బాగుంది. ఎక్కడ కూడా మీకు ఫ్రాక్ అయితే చి ఏమంటారు చిరాకు చిరాకుగా లేకుండా గజిబిజిగా లేకుండా నీట్గా ఉంటుంది. నేను ఏ పార్ట్కు ఆ పార్ట్ కుట్టిన తర్వాత మీకైతే కెమెరాకి అయితే పెట్టి చూపిస్తున్నా, ఎంత నీట్గా ఉంటుందో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ యాజ్ it is అలాగే ఇప్పుడు ఫస్ట్ లేయర్ ఉంది కదా, ఫస్ట్ లేయర్ తీసుకోవాలి. చూడండి, ఫస్ట్ లేయర్ తీసుకొని మళ్ళీ ఫ్రిల్స్ అయితే పెట్టేసుకొని అలాగే సేమ్ లైనింగ్ కూడా పెట్టేసుకోవాలి, సేమ్ నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడైతే ఇంకా సాయి సైడ్ జాయింట్ అయితే చేసుకుందాం. సైడ్ జాయింట్ చేసిన తర్వాత కింద లేయర్ అయితే ఫ్రిల్స్ పెట్టేద్దాం అనుకుంటున్నా నేను. లేదక్క మాకు అలా ఇబ్బంది ఉంటుంది అనుకుంటే ఇప్పుడే మీరు సెకండ్ లే ఫస్ట్ లేయర్ పెట్టిన తర్వాత ఫస్ట్ లేయర్కు ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవచ్చు. కాకపోతే నేను ఏంటంటే సైడ్ జాయింట్ చేసిన తర్వాత సెకండ్ లేయర్ ఫ్రిల్స్ పెడదాం అనుకుంటున్నా. చూడొచ్చు, ఇప్పుడు మనకు లూజ్ ఎంతవరకు, హ్యాండ్ లూజ్ ఎంతవరకు కావాలో అంతే మెజర్మెంట్ తీసుకున్న తర్వాత సేమ్ మనమైతే సైడ్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. అలాగే నడుముకి అయితే కట్టుకోవడానికి అయితే డోరీస్, ఆ డోరీస్ అయితే వీడియోలో స్టిచ్చింగ్ చూపించలేదండి, ఇప్పటికే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనం ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ వరకు అయితే తీసుకున్న తర్వాత దాన్ని ఎలా డోరీ చేసుకోవాలనేది మీ అందరికి తెలుసు అనుకుంటా. ఆ డోరీని అయితే మనం నడుము దగ్గర అయితే పెట్టేసుకొని చూడండి, సైడ్ జాయింటింగ్ కూడా నేను ఎలా చేస్తున్నానో అబ్జర్వ్ చేయండి. లైనింగ్ వేరే చేస్తున్నా, లోపల క్లాత్ లోపలికి అనేసిన. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది లోపలికి జరిపేసి లైనింగ్ మాత్రమే జాయింట్ చేసిన. ఎందుకు అనేది అయితే నేను చూపిస్తా, ఎందుకు అలా చేసిన అనేది కూడా చెప్తా. ఇప్పుడైతే సైడ్కి కూడా మనకు ఎక్స్ట్రా ఖర్చు కుట్లు అయితే ఉండాలి కదా, ఆ కుట్లు కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న చూడొచ్చు. ఇదైతే మెయిన్ ఫ్యాబ్రిక్. మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ విధంగా చేసినప్పుడు మనకు లైనింగ్ లైనింగ్ సపరేట్ ఉంటుంది, పైన క్లాత్ పైన క్లాత్ సపరేట్ ఉంటుంది. ఇలా ఉండడం వల్ల ఫ్రాక్లు అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకు లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకేసారి అతుక్కుంటే మాత్రం చాలా చిరాకుగా ఉంటుంది. ఎవరైనా అలా చేయకండి, ఓకేనా. ఇంక ఇలా అయితే సైడ్ జాయింటింగ్ అయితే చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కింద ఈ కింద ఉంది కదా, కిందికైతే నేను ఫ్రిల్స్ పెడుతున్నా చూడండి. ఇది హ్యాండ్ కుట్టిన తర్వాత ఎంత బాగుంది కదా, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే ఇది ఎయిట్ ఇంచెస్ వరకు అయితే కింద లేయర్ తీసుకున్నా కదా, ఒక సైడ్ అయితే ఫోల్డింగ్ చేసినాం కదా, ఫోల్డింగ్ చేసిన క్లా ఏమంటారు ఫోల్డింగ్ చేసి కుట్టింది అయితే కిందికి వదిలేస్తా. ఇప్పుడు ఇది రెండు సైడ్లు అయితే జాయింట్ చేస్తున్నా చూడొచ్చు. ఆ కొసకు ఈ కొసకి ఏమనాలి, ఆ కొన ఉంటుంది కదా, కొనలు రెండు అయితే జాయింట్ అయితే చేసేస్తున్నాయి. ఈ కొనలు రెండు జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడైతే చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుందాము చూడండి. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు ఉల్టా సీదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు పైన ఫ్రాక్ ఏమంటారు ఫస్ట్ లేయర్కి సెకండ్ లేయర్కి ఈ విధంగా పెట్టుకున్న తర్వాత బుడ్డి బుడ్డి ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోండి, ఓకేనా. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి అబ్బా, ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు అర్థమైందా లేదా కూడా చెప్పండి. ఎందుకంటే ఫ్రాకు అనేది నేను ఫస్ట్ వీడియో ఇదే నేను పెట్టింది, ఫస్ట్ వీడియో లాంగ్ వీడియోలో పెట్టింది అయితే ఇదేనండి. అందుకోసమే ఇంతగానం అడుగుతున్నా, మీకు అర్థమైందా లేదా కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారా, చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే నేను కింద క్లాత్ కిందనే పట్టుకున్నాను.